హలో యోస్ వెల్కమ్ టు అవర్ ఛానల్ ఆధునిక యుగంలో కూడా మనకి ఆశ్చర్యపరిచేటటువంటి ఆహార శైలి ట్రైబల్స్ సొంతం నేను ఎందుకు చెప్తున్నాను అంటే ప్రస్తుతం మనం తినే ఆహారానికి ట్రైబల్స్ తినే ఆహారానికి చాలా వ్యత్యాసం ఉంటుందని చెప్పుకోవచ్చు అండ్ వీళ్ళు మనకి నాన్ వెజ్ అనగానే టక్ టక్గా గుర్తొచ్చేవి మటను చికెను ప్రాను ఫిష్ ఇలా చాలా ఐటమ్స్ గుర్తొస్తాయి బట్ ట్రైబల్ ఏరియాలో ఉండేటటువంటి వాళ్ళకి మాత్రం నాన్ వెజ్ అనగానే ఒక రకమైనటువంటి చీమలు గుర్తొస్తాయంట వీళ్ళు మనం నాన్ వెజ్ని ఎలా అయితే ఎంజాయ్ చేస్తూ తింటామో చీమలను కూడా అదే రీతిలో ఎంజాయ్ చేస్తూ చీమల ఫ్రై చీమలు కర్రీ ఇట్లా చాలా ఐటమ్స్ చేసుకుని తింటారంట ఇందుకే ఇది ఎక్కడో తెలుసా ఉమ్మడి శ్రీకాకుళం జిల్లాలో ఉండేటటువంటి సీతంపేట ట్రైబల్ ఏరియాలో ఉండేటటువంటి ట్రైబల్స్ ఈ కల్చర్ ని ఇప్పటికీ కూడా ఫాలో అవుతున్నాం అంటున్నారు ఇది ఇప్పుడు చేస్తున్నటువంటిది కాదు వాళ్ళ తాత ముత్తాతల నుంచి ఇది వాళ్ళకి సాంప్రదాయబద్ధంగా వస్తుందట కానీ నిజంగా అతను చీమలు వాటాడడం అంత ఈజీ కూడా కాదు అంటున్నారు ట్రైబల్స్ సో ప్రస్తుతం నేనైతే సీతంపేట అటవీ ఏరియాలో ఉన్నాను నాతో పాటు ట్రై చాలా మంది ఆదివాసులు కూడా ఉన్నారు సో చూస్తున్నారు కదా అక్కడ దూరంగా కనిపిస్తే వాళ్ళందరూ కూడా చీమల్ని వేటాడుతున్నారు సాధారణంగా మనం చాలా జంతువులను వేటాడడం చూసుంటాము బట్ చీమలు వేటాడడం మాత్రం ఉండరు సో ప్రస్తుతం నేనైతే వాళ్ళతో పాటు వచ్చాను అసలు వాళ్ళ యొక్క ఆహార అలవాట్లని మనకి కాస్త డిఫరెంట్గా అనిపించినా వాళ్ళు ఎందుకు ఫాలో అవుతారో వాళ్ళ మాటల్లోనే తెలుసుకున్నాం చూస్తున్నా కదా ప్రస్తుతం చీమలు వేటకైతే వచ్చారనమాట చూసారు కదా ఈ చీమల కోసమే వీళ్ళు ఇంత కష్టపడి వేటాడుతారంట సాధారణంగానే అంటే కష్టం ఇంకా చీమలు అంటే ఎంత కష్టమో పెద్ద చెప్పుకోకర్లేదు ఎందుకంటే అనుకున్నంత ఈజీ అయితే కాదు వీళ్ళతో పాటు ఉన్నారు ఒకసారి కూడా అడుగుదాం అన్న ఇప్పుడు వచ్చి వన్ అవర్ అవుతుంది చేతులు మొత్తం అసలు దోమలు కరిచేసి ఆ తీమలు కరిచేసి ఎలా ఉందంటే ఒక్క రోజుకి మేము ఎంత సఫర్ అవుతున్నా అసలు ఎలా వస్తారు ఈ అడవిలోకి ఎలా ఈ చీమలు వేటాడుతారు అమ్మా ఈ వర్షాకాలం అన్నది దోమలు ఎక్కువ ఉంటాయమ్మా కానీ మనకి ఒక్కొక్కసారి ఇంత దగ్గర కూర లేకపోయినప్పుడు ఏం చేస్తామని అంటే అది కొందల్లోకి వచ్చేసి ఆ అంటే అన్ని సెట్లు ఉండవండి కొద్దిగా పెద్ద పెద్ద ఆకుల దగ్గర ఉన్న ఆ సెట్లు మాత్రమే అవి ఉంటాయండి అది చీములు అంటే అన్ని చీములు కాదు ఆ పుల్లేరు చీమ అంటారు అది తినడానికి బాగుంటదమ్మా అది కొద్ది ఇప్పుడు కనిపిస్తున్నాయి కదా అవి అందులో ఉన్నాయి ఓకే ఆ స్పెసిఫిక్ గా మనకి అన్ని దగ్గర దొరకదు కానీ కొన్ని ప్రాంతాలు మాత్రమే అది దొరుకుతాయి ఉన్ని దగ్గర ఉన్నాయి లేకపోతే లేదండి తర్వాత అది బయట సీమలు తిరుగుతాయండి దాని గూడు లోపలేమో బుద్ధులు ఉంటాయండి తెల్లగా ఉంటది బియ్యం గింజల్లాగా ఉంటది తెల్లగా ఉంటది ఆ తెల్లగా ఉన్న గుద్దులకి తినడానికి బాగుంటది పప్పు సార్లు వేయడానికి ఇంకా ఆ తోట కూర బోతాయి కూర ఉంటాయి కదా అమ్మ దాంట్లో తింటే అది బాగుంటది దాంట్లో పూర్వకాలం నుంచి మా తాతల తాతల నుంచి అది ఇంకా తినేవారు దీని వల్ల హానికరంగా ఏదైతే ఇంతవరకు మనకి ఏం లేదు కొద్దిగా ఆరోగ్యకరంగా అనుకోని మా తాతలు చెప్పారు దాని బతి అలవాటు ప్రకారంగా మేము తింటున్నానికి అడవుల్లోకి వస్తారా లేదంటే ఏదైనా పని మీద వచ్చినప్పుడు ఇలా చీమలు ఒకసారి మేము ఆ పుల్లేరు తినాలి అనిపించింది అనుకోండి గత ఇంటి దగ్గర కూర లేకపోయినా పుల్లేరు తినాలి అనిపించితే వెంటనే ఇంటికాడ నుంచి బయలుదేరి డతాం ఎక్కడ ఉన్నాయో ఏ చెట్టు మీద ఉన్నాయో అవన్నీ చూసుకొని అది ఎక్కితం బాగా కట్ చేస్తాయి అది జస్ట్ ఒక వన్ మినిట్ వరకు కొద్దిగా నూప్పు వస్తుంది తర్వాత ఇంకా తగ్గిపోతాయి చూడండి చేతులన్నీ అవునమాట అయితే ఇంత కష్టపడుతున్నారు కదా అసలు ఒకసారి వేటకు వస్తే ఎన్ని చేములు తీసుకెళ్తారు చీమల అసలు చాలా చిన్నగా ఉంటాయి కదా అసలు ఎంత కోర కూర అవుతుంది పర్టిక్యులర్ అది లోపల ఉంటాయండి అది పెద్ద బుత్తులా లాగా కడితే అది కొద్దిగా అందులో ఒక అర కేజీ ఒక కేజీ వరకు లోపల ఉంటాయి ఆ దానికే మేము తీసుకెళ్లి కూర వండుకుంటాం ఓకే అయితే ఈ రోజు మరి అట్లాగా వచ్చాం కాబట్టి అసలు దీన్ని కూర ఎట్లా వండుతారు దీంతో ఫ్రై చేస్తామంటున్నారు పులుసు చేస్తామంటున్నారు చూపిస్తా చూపిస్తాం అందులో పులుసులు వేస్తాము కూర వండుకుంటాము దాంట్లో పచ్చడి కూడా తయారు చేస్తాము పచ్చడి దాంట్లో బాగా ఉంటది పులుపులు పులుపులుగా ఉంటది అది మాకున్న విషయం చూసారు కదా ఇంత డిఫరెంట్ గా ఉంటది అనమాట సో ఒకసారి ఎట్లా కుక్ చేస్తారో అది కూడా ఒకసారి చూసాం చూసారు కదా అక్కడ నుంచి ఇక్కడికి తీసుకొచ్చారు చీమలు సో వీటిని కాల్చి మరీ చేస్తారంటే ఒకసారి అడుగుదాం అని అక్కడి నుంచి తీసుకొచ్చారు కదా తీసుకొచ్చిన తర్వాత వీటిని ఏం చేస్తున్నారు ఇది తీసుకొచ్చిన తర్వాత ఇవి తప్పేలా వేడి చేసేసి దాంట్లో వేసేస్తే ఇవి సీమలు అంటే తగ్గిపోద్ది చచ్చిపోయిన తర్వాత మళ్ళీ నెమ్మదిగా బాగా చేసుకొని వండుకోవాలి వండుకోవాలి సో వీటిని కాల్చుకున్నాము ఇది చచ్చిపోవాలి కదా లేకపోతే మాకు ఇబ్బందిగా ఉంటది కలిసి వస్తుంటాయి కదా భయ్యంకి ఇలాగ చేస్తాము వేడి పెట్టంగానే అవన్నీ చనిపోతాయి చనిపోతాయి చూపిస్తాను ఇలాగా చనిపోతాయి మొత్తం చూసారు కదా ఎంత కష్టం అనమాట పచ్చగా ఉన్న చీమల్ని ఇట్లా గుత్తులుగా తీసుకొచ్చి తీసుకొచ్చిన తర్వాత దీన్ని వేడి పెట్టి వేడి పెట్టిన తర్వాత యాక్చువల్లీ కొంచెం వేడి తగలంగానే చీమలన్నీ పడిపోతాయి కదా ఈ పడిన దాన్ని వాళ్ళు కర్రీ చేసుకుంటారంట చీమలన్నీ ఇలాగా పడిపోతాయి పడిపోతాయి లోపల చూడమ్మా ఇది చీమలు దానికి మొత్తం పడిపోతాయి చూసారు కదా ఎన్ని చీమలు వచ్చాయో వీటిని మళ్ళీ సపరేట్ గా తీసి ఏరి కూర చేస్తా లేదు ఇది తీసి ధూలి ధూలి అవన్నీ తీసేసిన తర్వాత కొద్దిగా ఇవి ఉన్నాయి కదా క్లీన్ చేసేసి వంద వండాలమ్మా కూర కడిగేసిన తర్వాత చాలా పెద్ద ప్రాసెస్ అని చాలా పెద్ద ప్రాసెస్ చిన్న గుడ్లు ఇవి ఇది చిన్న గుడ్లు ఇవి ఇంకా ఏప్రిల్ మే అయితే ఇంకా పెద్ద గుడ్లు పెద్ద గుడ్లు వస్తాయి ఇది చిన్న గుడ్లు చూసారు కదా ఇది అనమాట ప్రాసెస్ సో దీన్ని కాస్త బాగ్ చేసిన తర్వాత దాన్ని మళ్ళీ కర్రీగా చేస్తారు ఆ ప్రాసెస్ కూడా మనం చూద్దాము సో చూడండి ఒకసారి చూస్తే ఎన్ని చీమలు వచ్చాయనమాట ఏప్రిల్ మే ఆనియన్స్ వేగిపోయిన తర్వాత ఇందులో ఏమేమి వేస్తారమ్మా దేంట్లో మనం పసుపు కొంచెం వేసాము తర్వాత మనం కారం తగినట్టు మనం వేసి సాల్ట్ కూడా వేస్తాము సో ఇందులో ఇప్పుడు ఇవి వేస్తారా ఏం చీమలు ఇవి పుల్లేరు చీమలు అండి పుల్లేరు చీమలు వాటిని వేసేస్తారా వేసేయండి సో దీన్ని క్లీన్ చేసుకుంటారమ్మా క్లీనింగ్ చేసుకొని మనం క్లీన్ చేసినవన్నీ దీంట్లో వేసామండి వేసిన తర్వాత దీంట్లో వాటర్ పోస్తాం వాటర్ పోసి మనం కడిగేసి దాంట్లో వేసేయండి సో ఇప్పటి వరకు కూడా వేయండి ఇప్పటి వరకు చెప్పిన వాళ్ళందరూ కూడా ఇవి చాలా పౌ పౌష్టిక ఆహారాలు ఉంటాయి అదే విధంగా ఎవరు వచ్చినా సరే చాలా ఎక్కువ మేము ఇవే పెడతాము నాన్ వెజ్ కంటే స్పెషల్ గా దీన్ని ట్రీట్ చేస్తాము అన్నారు నిజమేనమ్మా నిజమేనండి ఈ ఇంటికి చుట్టాలు వచ్చిన బంధువులు వచ్చినా ఇవే పెడతారా ఇవే పెడతామండి పిల్లలకు కూడా ఇస్తారమ్మా తింటుంటారా పిల్లలు ఓకే సో ఇది ఇప్పుడు ఏంటమ్మా కరియా లేకపోతే ఫ్రైనా కర్రీ అండి కాబట్టి కర్రీ అండి వాటర్ లేకుండా ఉంచేస్తే ఫ్రై అవుతుంది పచ్చడి ఎట్లా చేస్తారు దీంతో పచ్చడి అంటే రెక్కలు ఉంటాయి కదా మొత్తం చేసి చేస్తే సో స్పెషల్ గా మీరు దీనికోసం గొడవలు కూడా అంటున్నారు ఎందుకంటే సీజనల్ గా మూడు నెలలు మాత్రమే ఇది దొరుకుతుంది అని చెప్తున్నారు సో ఫైనల్ గా కూర అయిపోయిందండి ఇది కూర అయిపోయిందండి ఇది ఏదంటే అన్ని వేసిన తర్వాత నీరు పోస్తే అది కూర అయిపోద్ది తర్వాత నీరు వేయకుండా కొద్దిగా నూనెతో కొద్దిగా మనం వేపిస్తే అది మనకి ఫ్రై ఫ్రై అవుద్ది ఓకే దీంట్లో కూడా ఏది చేయకుండా అల్లము తెల్లుల్లి ఇవన్నీ చేసి నూరేసేసిన తర్వాత అది వేస్తే అది పచ్చడి అంటారు అందులో మూడు రకాలు అవుతున్నాయండి ఫైనల్ గా మీరు నాన్ వెజ్ అంటే తో పాటు ఇవి కూడా మీకు చికెన్ మటన్ కన్నా దీనికి ఎక్కువ పూర్తి పెడతాం ఒకసారి దొరుకుతుంది సాధారణంగా గుజ్జులు దొరకదు సంవత్సరం అది కూడా కొన్ని దగ్గర మాత్రమే దొరుకుతుంది లేని దగ్గర దొరకదు అందుకనే పూర్తి పడి ఎవరైనా దోమలాడినా సరే కొద్దిగా డిస్కషన్ ఇప్పుడు పిల్లలకు కూడా పెడతారా పిల్లలు కూడా తింటారా అండి ఇందులో పిల్లలు పెద్దలు ఆడ మోగ అనేది ఎవరు తేడా లేకపోతే అందరు ఇష్టంగా తింటాము ఎవరు తినడానికి లేదు ఎవరైనా గెస్ట్ బంధువులు వచ్చినా సరే వాళ్ళు కూడా సరదా పడతారు ఎక్కడ లేనిది మన ప్రాంతం లేనిది లేకపోతే మన దగ్గర ఫీల్ అవుతారు వాళ్ళు గొప్ప ఫీల్ అవుతారు సరదా పడతారు ఇంకా మళ్ళీ ఆలోచనప్పుడు కూడా ముందుగానే తెలియజేస్తారు అలాసారే కూర పెట్టారు కదా అది మాకు పెట్టండి అని కూడా వాళ్ళు ఫీల్ అవుతారు అనమాట కూర కదా ఇది సో ఒకసారి టేస్ట్ ఆ టేస్ట్ మాత్రం బలేగా ఉంటదమ్మ ఇందులో ఎవరికైనా తినియవచ్చు ఆడామోగా అనేది తినేసి బాగుంటది ఇది ఎలా ఉంటది దీని టేస్ట్ మామూలుగా కూరలు తింటే ఆ కొన్ని కారంగా అట్లా ఉంటాయి కదా ఒక్కొక్క దానికి ఒక్కొక్క ఫ్లేవర్ ఉంటది చీమలకు ఎలా ఉంటది ఇది పులుపులుగా ఉంటది తినడం అయితే పులుపులుగుంటది ఎంతైనా ఇంక ఒకటే తిన వచ్చేది ఇంకా తినాలనిపిస్తుంది మనకి ఇకారం కానీ లేకపోతే ఒళ్ళు ఏదైనా తేడా కొద్దిగా నొప్పులు రావడం గానీ ఇంకేది అయితే వారు రాదు ఆరోగ్యపరమైన ఆరోగ్యంగా లాభాలు కూడా ఉన్నాయి దీనివల్ల ఫ్రీగా ఉంటది శరీరం అంతా ఫ్రీగా ఉంటది ఇందులో అయితే ఏమి ఇది అయితే చాలా గా ఉంటది అమ్మా దీంట్లో మీరు ఎలాగైతే స్టార్ వస్త్రలోనే మీరు ఒక ఫీల్ అవుతారు రొయ్య తిన్నప్పుడు దాని కన్నా మించినది ఇది మా దాంట్లోనే సో ఫైనల్ గా చూసారు కదా ఇది అనమాట బేసిక్గా ఆదివాసులు అనగానే ఒక రకమైనటువంటి ఆచారపు అలవాట్లు ఉంటాయి దానిలో భాగంగానే వీళ్ళకి ఇది వస్తుందని చెప్తున్నారు అండ్ అంతేకాదు మనం ఎక్కువగా ఇలాంటివి ఈ చీమలు తినడం కానివ్వండి లేదా ఇవన్నీ తినడం కానివ్వండి మేఘాలయ హిమాచల్ ప్రదేశ్ అట్లాంటి ఏరియాస్లో ఎక్కువగా చూస్తాం బట్ ట్రైబల్ ఏరియాస్కి వచ్చేసరికి మళ్ళీ ఉమ్మడి శ్రీకాకుళం జిల్లా సీతంపేట ఏరియాల్లో ఈ ఆచారపు అలవాట్లు అనేటటువంటివి ఎక్కువగా వీళ్ళుకి ఉంటాయి పాటిస్తాము అని చెప్తున్నారు అండ్ వీళ్ళు కూడా అన్ని చీమల్ని కాదు పుల్లేరు అని చెప్పి స్పెసిఫిక్ గా ఆ చీమల్ని అది కూడా అడవిలో దొరికేటటువంటి జీడి మామిడి చెట్ల మీద ఉండేటటువంటి చీమల్ని మాత్రమే తింటారంట అండ్ దీని వల్ల ఎన్నో ఆరోగ్య లాభాలు కూడా ఉన్నాయి అంటున్నారు ఇది మనకి కొంచెం కాస్త వింతగాను లేకపోతే మనకేదోలా అనిపించినప్పటికీ ఎవరి ఆచారాలు ఎవరు ట్రెడిషన్స్ వాళ్ళవు కాబట్టి వీళ్ళకి మాత్రం ఇది ట్రెడిషన్ గా వచ్చినటువంటి ఫుడ్ అని చెప్తున్నారు చూస్తున్నారు కదా చీమల కర్రీ అయితే రెడీ అయిపోయింది అని చెప్తున్నారు అండ్ దీన్ని వీళ్ళు రైస్ లో కూడా కలుపుకొని తింటారంట దీన్ని కాస్త విడిగా ఉంచి వేస్తే ఫ్రై విధంగా కొంచెం వాటర్ పోసి వస్తే పులుసు అవుతుంది అంటున్నారు ఆ తర్వాత పచ్చడికి కూడా చేసుకుంటారు దీన్ని ఇయర్లీ పాటు నిల్వ కూడా ఉంచుకుంటామని చెప్తున్నారు అన్న ఫైనల్ గా అయిపోయింది కదా దీని తింటే కూర అయిపోయింది అమ్మది ఇది కూర అయిపోయింది దీనికోసం యాక్చువల్లీ పోటీలు కూడా పడతారని విన్నాను అవును దీన్ని కూడా పోతి పడతాము ఎందుకంటే సంవత్సరానికి దొరికాయి కాబట్టి దీని మీద కూడా పోతి పడతాము సాధారణంగా చికెన్ మటన్ ప్రాణు ఇవన్నీ బయట ఎక్కువగా తింటారు కదా మరి వాటిని ఎలా ఇష్టంతో తింటారు వీటిని మీరు అలాగే తింటారా చికెన్ మటన్ రొయ్యలు కన్నా దీని మీద మేము ఇష్టంగా తింటాము సంవత్సరానికి రెండు మూడు సార్లు దొరుకుతాయి ఎందుకంటే సాధారణంగా దొరికిన దగ్గర దొరుకుతాం వేచి చేస్తాము దొరికితే అలాగే చేస్తాము ఇది అందుకు గొప్ప ఇష్టంగా ఉంటది దీన్ని టేస్ట్ అంటే పులుపులుగా ఉండడం వల్ల గొప్ప ఇష్టంగా ఉంటది అనమాట చిన్న పిల్లల నుంచి కడుపులో ఉన్న బిడ్డ కూడా ఇది హానికరం అయితే ఏది కాదు ఫైవ్ స్టార్ హోటల్ కూడా దీనికి ఇది పనికిరాదు అంత మేము అక్కడ వచ్చినప్పుడు తింటారు మీరు ఇష్టంగా మేము వచ్చింది అక్కడ ఇష్టపడవు ఎందుకంటే మీ ఫైవ్ స్టార్ లో రకరకాలు కలుపుతారు మాకు భయం వేస్తుంది ఏదైనా ఆరోగ్యం ఇబ్బంది వచ్చింది అనడానికి మా దాంట్లో మా చరిత్రాలు ఎక్కడా లేదు అందుకు ఇది ముత్తట్ల నుంచి ఎంతైనా మేము తింటాము తర్వాత మేము ముందుగాని ఎవరైతే ఎత్తకెళ్తాము పుల్లేరు చేస్తాము మాకు బంధువులు కూడా ఇస్తుంటాము మళ్ళీ వాళ్ళు కూడా ఫలాన్ని రుచించారు కదా అని చెప్పేసి వాళ్ళు ఎత్తుకెళ్ళినప్పుడు దొరికినప్పుడు కూడా మనం తిరిగి మనకి ఇస్తారనమాట అంత గౌరవంగా ఉంటుంది ఇది సరే అన్న థ్యాంక్ యూ మా కోసం ఓన్లీ మరీ చూపించినందుకు అండ్ సో చూసారు కదా ఏది ఏమైనా సరే చాలా ఆచారపు అలవాట్లు మనకు ఉంటాయి సో వాటిల్లో మనం ఏది తప్పు ఏది ఒప్పు అని అయితే చెప్పలేము కానీ ప్రతి ఒక్కరికి కూడా ఒక కల్చర్ ఉంటుంది దాని అయితే మనం గౌరవించక తప్పదని చెప్పుకోవాలి అండ్ ఇలాంటి ఫుడ్ హ్యాబిట్స్ మనం ఎక్కువగా కొత్త కాదు అర్ధు కూడా కాదు హిమాలయ మేఘాలయ హిమాసాలీ హిమాచల్ ప్రదేశ్ మేఘాలయ అదేవిధంగా చైనా అలాంటి దేశంలో కూడా మనం ఎక్కువగా ఇలాంటి ఫుడ్ హ్యాబిట్స్ చూస్తాము అండ్ శ్రీకాకుళం ఉమ్మడి శ్రీకాకుళం జిల్లాకు వచ్చేసరికి సీతంపేట ట్రైబల్ ఏరియాలో మనకు తెలుసు డీప్ ఫారెస్ట్ ఏరియాలో వీళ్ళందరూ ఉంటారు కాబట్టి వీళ్ళు కూడా వాళ్ళ కల్చర్ని ఇప్పటికీ ఫాలో అవుతున్నాము అని అంటున్నారు అండ్ దీనివల్ల చాలా ఆరోగ్య లాభాలు కూడా ఉంటాయి అని చెప్తున్నారు అండ్ అయితే ఏ చీమలు పడితే ఆ చీమలు అయితే వీళ్ళు తిన్నారు పుల్లేరు అనేటటువంటి ఒక రకమైనటువంటి చీమల్ని మాత్రమే వీళ్ళు తింటారు అది కూడా సీజన్కి త్రీ మంత్స్ మాత్రమే ఇవి లభ్యమవుతాయి అంటున్నారు మరి మీరేమంటారు వీళ్ళ ట్రెడిషన్స్ మీద మీ ఫ్రెండ్ కూడా కామెంట్ చేసేయండి అండ్ కీప్ వాచింగ్ అవర్ ఛానల్